Telangana రైతులకు సీఎం రేవంత్ రెడ్డి గారు తీపి కబురు అయితే అందించారు. రైతు సిరి యోజన అనే కొత్త పథకాన్ని అయితే తీసుకురాబోతున్నారు. ఒక ఎకరం వరకు భూమి ఉన్న వారికి అయితే శుభవార్త అయితే అందించడం జరిగింది. దీనికి సంబంధించిన పూర్తి వివరాలు వీడియోలో అయితే తెలుసుకుందాం. అంతకన్నా ముందు మీరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయనట్లయితే సబ్స్క్రైబ్ చేసి పక్కన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి. రైతులు ఈ దేశంలో ముఖ్యమైన భాగం కాబట్టి వ్యవసాయంలో అభివృద్ధి చెందితేనే దేశం కూడా అభివృద్ధి చెందుతుంది. కాబట్టి ప్రభుత్వం కూడా రాష్ట్ర రైతులకు ఎక్కువ ప్రాధాన్యత అయితే ఇస్తుంది. వర్షాభావ పరిస్థితుల కారణంగా సాగునీరు అందక రైతులు తీవ్రంగా అయితే నష్టపోయారు. ఇందుకోసం ప్రభుత్వం ఆ పంట నష్ట పరిహారం కూడా అందజేస్తుంది. అదేవిధంగా యువతలో వ్యవసాయం పట్ల మొగ్గు చూపేందుకు ప్రభుత్వం తక్కువ వడ్డీకే రుణ సదుపాయం, వ్యవసాయం గురించి సమాచారం, వ్యవసాయ శిక్షణ తదితరాలను అయితే అందజేస్తుంది. ఇలా యువత కూడా వ్యవసాయంపై మొగ్గు చూపుతున్నారు. ఇకపోతే తెలంగాణ రైతన్నలకు రైతు సిరి యోజన పథకం రాష్ట్రంలో తృణధాన్యాల విస్తీర్ణాన్ని విస్తరించడానికి మరియు ఉత్పత్తిని పెంచడానికి అమలైతే చేయబడుతుంది. రైతు సిరి యోజన ద్వారా రైతులకు వ్యవసాయ సామాగ్రి కొనుగోలు చేయడానికి ఆర్థిక సాయం అయితే అందిస్తుంది. అంటే వ్యవసాయానికి అవసరమైన విత్తనాలు మరియు ఎరువులు కొనుగోలు చేయడానికి రైతు సిరి యోజన ద్వారా నేరుగా రైతు ఖాతాలో పదివేల రూపాయలు అయితే జమ చేయబడుతుంది. ఇది గరిష్టంగా రెండు హెక్టార్లకు పరిమితమైన ప్రతి లబ్ధిదారుడికి ఈ ప్రోత్సాహకాలను పంపిణీ చేయడం ద్వారా ఆర్థిక సహాయం అయితే అందిస్తుంది. అలాగే చిరుధాన్యాల వినియోగంపై అవగాహన కల్పించేందుకు ఈరోజు వ్యవసాయ శాఖ చిరుధాన్యాలపై అవగాహన శిక్షణ కూడా నిర్వహిస్తుంది. సాగునీటి ధాన్యాల వైపు రైతులను ప్రోత్సహించేందుకు దాని పంటలను ఎలా కాపాడుకోవాలి, చర్యలు ఏమిటి, శిక్షణ ఇవ్వడం మరియు తక్కువ వర్షపాతం ఉన్న ప్రాంతాల్లో తక్కువ సంతానోత్పత్తితో కూడిన పొడి పొడి పరిస్థితుల్లో కూడా సాగు చేయడం గురించి సమాచారం అయితే ఇస్తున్నారు. ఈ పథకం కోసం రైతులకు రెండు విడతల్లో నేరుగా నగదు బదిలీ ద్వారా హెక్టార్కు పదివేల రూపాయల చొప్పున ప్రోత్సాహకం అందజేస్తారు. అంటే మొదటి విడతలో ఆరు వేలు, రెండవ విడతలో నాలుగు వేల రూపాయలు ఖాతాలో అయితే జమ చేస్తారు. దీనికి అప్లై చేసుకోవడానికి డాక్యుమెంట్ చూసుకున్నట్లయితే ఫస్ట్ వచ్చేసి ఆధార్ కార్డు, రేషన్ కార్డు, భూమి యొక్క రికార్డులు, వాహన లేఖ లేదా చిరునామా సర్టిఫికేట్, ఆదాయ ధృవీకరణ పత్రం, బ్యాంకు ఖాతా వివరాలు, ఫోటో మొదలైనవి అయితే కంపల్సరీ అయితే దీనికి జత చేయాల్సి ఉంటుంది. ఈ రైతు సిరి యోజన పథకం ద్వారా ప్రతి రైతు పదివేల రూపాయలు హెక్టార్కి అయితే పొందే అవకాశం ఉంటుంది. సో ఇదండి ఈరోజు వచ్చిన అప్డేట్. మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.